Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, గుంత పొంగనాలు ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. క్యారెట్ ఒకటి తీసుకునే విధంగా కట్ చేసుకున్నాను. 3 పెద్ద సైజ్ ఆనియన్స్ చిన్న కట్ చేసుకున్నాను. కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసుకున్నాను. తర్వాత దోశ బ్యాటర్ తీసుకునేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకునేసి మనం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ అన్నీ వేసేసుకునేసి బాగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. కొంచెం ఇడ్లీ బ్యాటర్ వచ్చేంత కన్సిస్టెన్సీ మనం కలుపుకుంటే సరిపోతుందండి. సాల్ట్ అన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకునేసి జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా కలిపేసుకునేసి ఒక మనము 15 మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ బాగా పిండిలో కలిసిపోతే అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత అయితే ఒక గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అదైతే గ్యాస్ మీద పెట్టేసుకునేసి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేస్తున్నాను. దీంట్లోకి ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు, బట్ టేస్ట్ కోసం అయితే నేను కొంచెం అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకునేసి ఈ విధంగా దోశ బ్యాటర్ని అయితే అన్నిట్లో ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనము సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హైలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు. సిమ్లో పెట్టేసి మనం ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల పిండి అనేది కుక్ అవ్వదు మనం హైలో పెడితే. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టేసి మనము వీటిని బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే పిండి కూడా లోపల అనేది బాగా కుక్ అవుతుంది, మనకి తినడానికి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత ఈ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేంత వరకు అయితే మనము ఉంచుకునేసి ఆ తర్వాత పొంగనాల్ని మనం ఈ విధంగా తిప్పుకోవాలి చూపించినట్లుగా. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 to 4 minutes మళ్ళీ కుక్ చేశాక చూడండి 2 సైడ్స్ కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్ లాగా బాగా వచ్చేస్తాయి. అప్పుడు మనం ఇంకా తీసేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. క్యారెట్ అన్నీ కూడా మనం వేసుకుంటాం కదా దీంట్లో. అండ్ మెయిన్ వచ్చేసి ఆయిల్ ఫ్రీ, ఆయిల్ లేకుండా చేసుకుంటాం కాబట్టి పొంగనాల కంటే కూడా ఈ విధంగా గుంత పొంగనాలు వేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇక్కడ సెకండ్ why కూడా వేసుకునేసి ఈ విధంగా తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయాయో, చూడడానికి కూడా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా నేను చూపించినట్లుగా. అండ్ ఇవి పొంగనాలు వచ్చేసి దోశ పిండితో వేసుకోవచ్చు, మనం ఇడ్లీ పిండితో వేసుకోవచ్చు, దేంతో వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ దోశ పిండితోనే వేసుకుంటాము, ఇడ్లీ పిండితో వేసుకున్నా కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. ఈ విధంగా సర్వ్ చేసేసుకునేసి అయితే వైట్ చట్నీ, రెడ్ చట్నీతో టేస్ట్ చేసాము. చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. Thank you.